Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు అనేది కూడా నేరుగా జిల్లాల వారీగా రైతులకు జమ చేయబోతుంది. ఇప్పటికే దాదాపుగా అన్నీ కూడా పూర్తి చేసింది. అంటే అన్ని విధాల సర్వేలు అనేది కూడా కంప్లీట్ చేశారు. ఈ పథకాన్ని అనేది కూడా పేరు మారుస్తూ క్రిందటి ప్రభుత్వం అయితే వైఎస్ఆర్ రైతు భరోసా అనే పథకంతో రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తూ వచ్చింది. కానీ ఈసారి మాత్రం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు 2019లో రైతులకు ఏ విధంగా అయితే ఏ పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నారో ఆ పథకాన్నే మళ్ళీ అయితే తిరిగి పేరు మార్చడం జరిగింది. అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతుల ఖాతాలలో కూడా 20,000 రూపాయల వరకు అయితే మొదటి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు అన్ని రకాలుగా అయితే సిద్ధం చేశారు. ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే వెల్లడించారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకం పేరు మీద డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేయబోతుంది. జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అన్ని రంగాలుగా అయితే సిద్ధం చేశారు. 2 రోజుల్లో, మరో 2 రోజుల్లో ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు 3 విడతల్లో సంవత్సరానికి మొత్తం 20,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.